So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియో చేసే నాటికి నేను చాలా ఫీవర్తో బాధపడుతున్నాను. అయితే ప్రస్తుతానికి అందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి SGT, SA అభ్యర్థులు అందరూ కూడా ఖచ్చితంగా అబ్జెక్షన్ అయితే పెట్టండి. 20th date ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అబ్జెక్షన్ పెట్టాలి. చాలామంది లైట్గా తీసుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి పేపర్ ఈజీగా ఉందన్నారు, కానీ పేపర్ ఈజీగా ఏమీ లేదు, టెక్నికల్గా అప్లికేషన్లో ఇచ్చారు కాబట్టి నిన్న కొంతమంది అభ్యర్థులు కొన్ని క్వశ్చన్స్ పంపించడం జరిగింది. అయితే ఈ వీడియో చూస్తున్నట్టు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి రెస్పాన్స్ షీటు నా వాట్సాప్ నెంబరు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందరు దానికి పంపించండి, అనాలిసిస్ చేద్దాము. అయితే నేను రాసినటువంటి బుక్ నుంచే బిట్స్ వచ్చాయి, అవి ఎలా వచ్చాయి, ఎక్కడ వచ్చాయి, అన్ని విషయాలు చెప్తాను. కాబట్టి అబ్జెక్షన్స్ అని పెట్టండి ఖచ్చితంగా. ఇక్కడ ఒక క్వశ్చన్లో రెండు ఆన్సర్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇంగ్లీష్ టెర్మినాలజీ ఒకలా ఉంది, తెలుగు టెర్మినాలజీ ఒకలా ఉంది. అయితే ఇంగ్లీష్ టెర్మినాలజీ ఫైనల్ చేస్తారు, కానీ దాంట్లో కొంచెం మిస్టేక్స్ అయితే ఉన్నాయి కాబట్టి మీకు యాడ్ అవ్వచ్చు, లేకపోతే క్వశ్చన్ డిలీట్ అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే SGT అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అందరు అభ్యర్థులు కూడా తెలంగాణలో ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా దయచేసి అబ్జెక్షన్ పెట్టండి. అవి ఎలా పెట్టాలి అంటే ఒకసారి సైట్లో చూసి నేను ఈవినింగ్ అలా వీడియో చేస్తాను. ఎందుకంటే నిన్న ఖమ్మం నుంచి ఒక అభ్యర్థి కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క దాంట్లో కంటెంట్, బయో కంటెంట్లో రెండు రకాల ఆన్సర్స్ ఉన్నాయి, అదేవిధంగా రెండు రకాల ఆన్సర్స్ లేనివి కొన్ని ఉన్నాయి. ఇంగ్లీష్ టెర్మినాలజీ ఒకలా ఉంది, తెలుగు టెర్మినాలజీ ఒకలా ఉంది. కాబట్టి ఎవరైతే ఉన్నారో మీరు ముందుగా అబ్జెక్షన్ పెట్టండి. మనం తెలంగాణ ఎడ్యుకేషనల్ వెబ్సైట్కి వెళ్ళి అబ్జెక్షన్ పెట్టాలి. ఒకసారి నేను చూసి మీకు ఇన్ఫామ్ చేస్తాను. బట్ ఇక్కడ మనకి బోర్డు మీద చెప్పొచ్చు, కానీ నేను కొంచెం స్టాండింగ్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి మరి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు అబ్జెక్షన్ పెట్టండి. అయితే దీంట్లో కొంతమంది అనుకున్నటువంటి మార్క్స్ రాలేదు అంటున్నారు, కొంతమంది ఏమో ఎక్కువ మార్క్స్ వచ్చాయి అంటున్నారు. అసలు మనకి చాలామంది ఇంకోటంటే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, మాకు జాబ్ వస్తుందా రాదా అంటున్నారు. కానీ అక్కడ ఒక డిస్ట్రిక్ట్లో ఒక కేటగిరీలో హైయెస్ట్ మార్క్స్ ఎన్ని, లోయెస్ట్ మార్క్స్ ఎన్ని, ఎంతమంది రాశారు అనే దాన్ని బేస్ చేసుకుని అక్కడ కట్ ఆఫ్ అనేది చేయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే మనకి కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ చెప్పలేను, ఓసీకి ఎంత, అదేవిధంగా బీసీఎస్సీ ఎంత మన స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో. కాబట్టి ఆ డిస్ట్రిక్ట్లో ఎంతమంది అయితే రాస్తున్నారో ఆ అంతమందిలో హైయెస్ట్ మార్క్స్ ఎన్ని, లోయెస్ట్ మార్క్స్ ఎన్ని అని చెప్పేసి అక్కడ కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీ క్యాండిడేట్ ఉంటే అనుకోండి, ST candidate for example Hanamkonda district ఉంటే ఆ డిస్ట్రిక్ట్లో మొత్తం ఎంతమంది అభ్యర్థులు రాశారు, వారిలో ఎస్టీ కేటగిరీలో హైయెస్ట్ మార్క్స్ ఎన్ని, అదేవిధంగా ఎస్టీ కేటగిరీలో లోయెస్ట్ మార్క్స్ ఎన్ని అని చూసుకొని అక్కడ కట్ ఆఫ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే కట్ ఆఫ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే మన కట్ ఆఫ్ చెప్పి మీకు జాబ్ వస్తుందా లేదని చెప్పలేను నేను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ రెస్పాన్స్ షీట్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. చాలా మిస్టేక్స్ అయితే ఉంటాయి. నాకు తెలిసి 5 మార్క్స్ అబోవ్ యాడ్ అవుతాయి నాకు తెలిసి ప్రతి క్యాండిడేట్కి. కాబట్టి అందరికీ అలాగే ఉంటాయి. కాబట్టి కొన్ని మీరు అబ్జెక్షన్ పెట్టేటప్పుడు ప్రూఫ్ చూపించాలి. మీరు ఏ బుక్లో అంటే తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చూపించాలి, ప్రైవేట్ మెటీరియల్ అయితే కాదు. మీ దగ్గర 8th, 9th, 10th class biology text books కావచ్చు, ఇంటర్మీడియట్ స్థాయి కావచ్చు, తెలుగు అకాడమీ బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టండి. 28th date ఉంది కాబట్టి ఈ లోపు నేను కొంచెం రికవరీ అయ్యగలిగితే ఏదో ఒక రెస్పాన్స్ షీట్ మనం అనాలిసిస్ చేద్దాము. దాంట్లో తప్పేంటి రైట్ ఏంటి చెప్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి తెలంగాణ అభ్యర్థులందరూ కూడా, స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో బయాలజికల్ సైన్స్, మీరందరూ కూడా నా వాట్సాప్ నెంబర్కి మీ రెస్పాన్స్ షీట్ నేను షేర్ చేస్తే నేను లైవ్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాను రేపు ఎల్లుండిలో. మరి ఈరోజు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను. లైవ్ ప్రోగ్రామ్ చేసి మీ జిల్లాలో ఎన్ని మార్క్స్ వచ్చాయి అని తెలుసుకుందాము. అటు ఆదిలాబాద్ నుంచి ఇటు ఖమ్మం వరకు అన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో అయితే ఎవరు చూస్తున్నారో ఖచ్చితంగా మీ రెస్పాన్స్ షీట్ నాకు పంపించండి, నేను చూస్తాను. ఇప్పటికి చాలా రెస్పాన్స్ షీట్ వచ్చి దాంట్లో మెథడ్ కొన్ని బిట్స్ అనేవి రాంగ్గా ఉన్నాయి, కంటెంట్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో అయితే ఎవరు చూస్తున్నారో రెస్పాన్స్ షీట్ నా వాట్సాప్ నెంబర్ అనేటువంటి 90104070కి సెండ్ చేస్తే మరి కంటెంట్లో ఎటువంటి బిట్స్ వచ్చాయి, ఎక్కడ రాంగ్ వచ్చాయి అనేటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మీరు దానికి వాట్సాప్ చేయండి. కట్ ఆఫ్ అనేది ఇప్పుడు మనం కండక్ట్ చేయలేము. ఓకే, కట్ ఆఫ్ అనేది కూడా చూద్దాము. లైవ్ ప్రోగ్రాంలో ఎవరైనా మార్క్స్ ఉన్నాయో చెప్పండి. రేపు కానీ ఎల్లుండి కానీ లైవ్ అయితే ఉంటుంది. ఓకే, మీరు ఏం టెన్షన్ పడొద్దు, ఖచ్చితంగా <clears throat> మీరు అనుకున్నట్టు గోల్ అయితే రీచ్ అవుతారు, ప్రాబ్లం లేదు. చాలామంది 80+ అంటున్నారు మార్క్స్, కానీ అంతేం రావు. పబ్లిక్ టాక్ నమ్మకండి, మాకు 80 వస్తున్నాయి, మాకు 85 వస్తున్నాయి అని చెప్తున్నారు చాలామంది. అంత మార్క్స్ అయితే రావు. కాబట్టి దయచేసి మీరు భయపడకండి, చక్కగా ఉండండి. ఒక 20 డేస్ అయిపోతుంది. మనకి ఈ మంత్ 20th లోపు అబ్జెక్షన్ అని స్వీకరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలంగాణ వెబ్సైట్లోకి వెళ్ళి అబ్జెక్షన్ పెట్టండి. అబ్జెక్షన్ పెట్టేటప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ అనేవి దగ్గర పెట్టుకోండి. నేను రేపు ఎల్లుండి లైవ్లో వస్తాను. ఓకేనండి, thank you one and all. Have a nice day. భయపడొద్దండి, మీకు అనుకున్నటువంటి గోల్ మీరు రీచ్ అవుతారు. All the best. Thank you. God bless you my dear.